Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనది టాపిక్ నెగిటివ్ ఆలోచనపోయి పాజిటివ్గా ఉండడానికి అందరం ఎలా ఉండాలి. మేమైతే చూడండి, ఇవాళ మా కిట్టి పార్టీ అయింది, ఈ నెల కిట్టి పార్టీ ఆ జయశ్రీ అన్న వాళ్ళ ఇంట్లోని. అయితే అక్కడ ఎలా ఎంజాయ్ చేసాము, మేము ఎంత యాక్టివ్గా ఎలా ఉండగలుగుతున్నాము, ఎంత ఎంజాయ్ ఎలా చేయగలుగుతున్నాము, ఇవన్నీ తెలుసుకోవాలని ఉంది కదా మీకు. తప్పకుండా ఫస్ట్ నెగిటివ్ ఆలోచన పోయి అనుకోండి, ఆటోమేటిక్గా మనం అన్నీ ఎంజాయ్ చేయగలుగుతాము, యాక్టివ్గా ఉండగలుగుతాం. ఏమిటంటేనండి, ఫస్ట్ ఎవ్వరు పెద్దవాళ్ళు ముఖ్యంగాను మీ మైండ్లోంచి మీ ఏజ్ తీసేయండి. మీ మనస్సును ఎప్పుడు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచుకుందుకు ఆలోచించండి. నాకు ఇంత వయసు వచ్చింది, నేనేమిటి చేయగలను, నాకేమీ చేత కాదు, నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను, నా చిన్నప్పటి నుంచి నేను కష్టజీవిని, ఇలా రకరకాలు అనుకుంటాం కదా. అది ఏమీ అనుకోకుండా ఇప్పుడు ఎలా గడపాలి, ఈ నిమిషం ఎలా గడపాలి, ఎలా ఉండాలి. ఎందుకంటే అండి, చిన్నప్పటి నుంచి కూడా అన్ని సమస్యలతోటో సంతోషాలతోటో సుఖాలతోటో గడిపిస్తాం. కానీ కొంచెం సిక్స్టీ దగ్గర నుంచిను అస్సలు ఇంకా సమస్యలు అంటే మనం కొని తెచ్చుకున్న సమస్యలు సుమండి, దేవుడిచ్చిన సమస్యలకు ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా ఆలోచించుకొని ఇలా కొన్ని సమస్యలు తెచ్చుకుంటాం. దానికి ఏంటంటే ఫస్ట్ పాయింట్ నెగిటివ్ థింకింగ్. ఆ నెగిటివ్ థింకింగ్ పోయి పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టామనుకోండి, ఆటోమేటిక్గా మనకి హెల్త్కి హెల్త్, వెల్త్కి వెళ్తూ ఉంటాయి. మనం కూడా ఎంతో హుషారుగా ఉండగలుగుతాం అన్నమాట. అది ఇవాళ అందుకు దాని గురించి నెగిటివ్ థింకింగ్ ఎలా పోగొట్టుకోవాలో మాట్లాడుకుందాం. ఒక్కోసారి అండి వద్దనుకున్న నెగిటివ్ థింకింగ్లు అలా వస్తూనే ఉంటాయి, నెగిటివ్గానే ఆలోచనలు వస్తుంటాయి. అదేంటంటే మనసుని బాగా వేధించేస్తూ ఉంటాయి ఆ నెగిటివ్ ఆలోచనలు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం తప్పదు కదా మరి, మనసు బాగాలేతే శారీరకం కూడా సహకరించదు. అదేంటి ఉద్యోగంలో సమస్యల వల్ల అవ్వచ్చు, లేదంటే ఇంట్లో సమస్యల వల్ల అవ్వచ్చు, దేనివల్ల అవ్వచ్చు. కానీ అది ఎలా అధిగమించాలో ఆలోచించాలి. కానీ మనం అయితే అది చెప్పడం సులువేలేండి, కానీ చేయడం చాలా అంటే చాలా కష్టం. ఆ సమస్యల నుంచి బయటకు ఎలా రావాలని ఆలోచిస్తూ ఉండాలి. కొంతమందికి ఏంటంటే ప్రతిరోజు ఇదే నెగిటివ్గా ఆలోచిస్తుంటారు, నెగిటివ్గానే ఉంటూ ఉంటారు. పాపం ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంట్లో మానసిక శాంతి కూడా పోతుంది కదా. కాబట్టి నెగిటివ్ నుంచి బయటికి రావడానికే ప్రయత్నం చేయాలి ఎవరన్నా. మానసికంగా ఆరోగ్యంగా లేమనుకోండి, శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉండడం అనేది అసాధ్యం. కాబట్టి ముందు మానసిక ఆరోగ్యం తెచ్చుకోవాలి, ఆటోమేటిక్గా శారీరక ఆరోగ్యం అది వస్తుంది. అంటే కొంచెం ప్రయత్నం చేస్తే మనకు బాగా వస్తుంది. అయితే ఏంటంటే ఏదైనా ఒకే విషయం మీద ఎక్కువసేపు ఆలోచిస్తున్నాం అనుకోండి, అనారోగ్యానికి గురైపోతాం. అది మా పూర్వం నుంచి పెద్దలు చెప్తున్నది, ఎందుకు అంత ఆలోచన చేస్తున్నావు, ఎక్కువ ఆలోచిస్తే అండి ఇంకోటి కూడా ఉందండో, జుట్టు ఊడిపోతుందట, స్కిన్ పాడైపోతుందట, కళ్ళ కింద నల్లగా మచ్చలు వస్తాయట, ఇన్ని సమస్యలు వస్తాయి, ఎక్కువ ఆలోచించకూడదు. అందుకనే అంతేకాదు అనేక జబ్బులకి మనం తోవ చూపిన వాళ్ళం అవుతాం. అంటే అనేక వ్యాధులను బారిన పడే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది నెగిటివ్గా ఆలోచించడం వల్ల కానీ, ఎక్కువ ఏ ఆలోచనలు పెట్టుకున్నా. ఇది అంతే కదండి, నెగిటివ్ ఆలోచనలు అంటే గుండె సంబంధించిన వ్యాధులు ఎక్కువ వస్తాయి. అంటే టెన్షన్ పడిపోతాం. టెన్షన్ పడిపోయేసరికల్లా ఏముంది, ఆటోమేటిక్గా ఈ ఇప్పుడు ఇవాళ రేపు బ్లాక్స్లో అన్నీ వస్తున్నాయి కదా, స్టంట్లు వేయడం ఇవన్నీ, ఇవన్నీ టెన్షను, టెన్షన్తో ఒత్తిడి, ఒత్తిడితో ఆందోళన, ఇవన్నీ వచ్చేస్తాయి. ఈ ఆందోళన ఇవన్నీ వచ్చేసరికల్లా మనకి తెలియని నర్వస్ మనలో వచ్చేస్తుంది, తెలియని భయం, తెలియని డిప్రెషను వస్తుంది. దీనివల్ల ఏంటంటే హార్ట్ అటాక్లు రావచ్చు, కొలెస్ట్రాల్ రావచ్చు, ఏమన్నా ఏ సమస్య అయినా వస్తుంది. అంతేకాదండి, అధిక రక్తపోటు ఎక్కువ వస్తుంది, అంటే బీపీ. తర్వాత ఏమో మన హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలిసిన టెన్షన్గా మనం అంటే ఆలోచిస్తూ నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎంత హార్ట్ బీట్ పెరిగిపోతుంది, డబ్బా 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 కొట్టించుకుంటుంటుంది. మనకి నార్మల్గా సెవెంటీ ఫైవ్ ఉండాలంటే నైంటీ ఫైవ్కి వెళ్ళిపోతుంది. అది చాలామందికి అలాగ అవుతుంది కూడాను. కొలెస్ట్రాల్ లాంటివి వస్తాయి. అంతేకాదండి, ఇంకేంటి మన థైరాయిడ్ వస్తుంది. అంతేకాదు ఇంకా జీర్ణ వ్యవస్థలు ఇంకా చెప్పొద్దు. ఇదైతే నాకు ఎక్స్పీరియన్సే. నేను అసలు నాకు ఫస్ట్ కొన్నాళ్ళుగా ఒక పదేళ్ల కింద చాలా టెన్షన్లు పడుతూ పడుతూ ఏవో ఇంట్లో ఎన్నో ప్రాబ్లమ్స్ సమస్యలు ఉంటాయి కదా, వాటితో సమస్యలు పడి పడి జీర్ణ సమస్య వచ్చి నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చి ఈ రోజు కూడా నేను కొంచెం ఎక్కువ ఆలోచించాను అనుకోండి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేస్తుంది, బయట తింటే పడదు, రకరకాల సమస్యలు వస్తాయి. అది ఫస్ట్ ఎందుకు నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేక, అప్పుడు ఇంత మీడియా కూడా లేదు. ఇంట్లో పెద్దవాళ్ళు అంటే పేరెంట్స్కి ఏ సమస్యలైనా చెప్పం కదండి, పెళ్ళి అయిపోయి వచ్చిన తర్వాత వాళ్ళకి టెన్షన్ ఎందుకు క్రియేట్ చేయాలని మన బాధలన్నీ మనలోనే ఉంచుకుంటాం. అలా ఉంచుకొని ఉంచుకొని నా హెల్త్ని నేను చాలా అంటే చాలా పాడు చేసుకున్నాను. సపోర్ట్ చేసేవాళ్ళు అంటే ఎవరు సపోర్ట్ చేయలేదని నేను అన్ను. ఎందుకు అంటే నేను ఎవరికైనా నా సమస్యలు చెప్తే కదా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు అనుకుందికి. ఎవరు నేను చెప్పలేదు, నా నాలో నేను ఉంచుకున్నాను. అలా కాకుండా కొన్ని కొన్ని సమస్యలు అందుకని మీరు ఏం చేస్తారంటే మీ క్లోజ్ వాళ్ళకి, మీ అక్క చెల్లెళ్ళు ఉంటే అదృష్టవంతులండి, అక్క చెల్లెళ్ళు తల్లి ఉంటేను వాళ్ళకి చెప్పండి, లేదు మీ క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్పండి, లేదు మీలో మీరు మాట్లాడుకొని మీ సమస్యలు మీరు తీర్చుకోవడం మొదలు పెట్టండి. అంతేగాని దాన్ని అలా ఉంచుకుంటే, నేను చెప్పాను కదా, నేను చా ఇప్పటికీ కూడా నా హెల్త్ గ్యాస్ట్రిక్ ట్రబుల్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటాను. అందుకని ఇప్పుడు ఏంటంటే చాలా నెగిటివ్ ఆలోచనలు అయితే మానేశాను, పూర్తిగా మానేశాను. ఎవరన్నా వచ్చినా నాతో ఎవరైనా మాట్లాడినా వాళ్ళని వదిలి వాళ్ళే తప్పించిస్తాను, లేకపోతే వాళ్ళు గట్టిగా వార్నింగ్ ఇస్తారు, ఇలా మాట్లాడకండి, ఎందుకు నెగిటివ్ ఆలోచన వల్ల మన బాడీ అంతా కూడా పాయిజన్తో నిండిపోతుంది, మా అట్లా మాట్లాడకండి, వద్దు, ఆ విషయాలు వదిలిద్దాం, మిగిలిన విషయాలు మాట్లాడదాం, అలాగనమాట. ఒక డెసిషన్, ఇప్పుడు ఒక దగ్గర వెళ్ళాము, అక్కడ ఒక చిన్న ఏదో ఎవరో ఏదో మాట అంటారు, ఏదో కొంచెం వెక్కిరిస్తారు, అప్పుడు ఏం చేయాలి, మనం ఒక డెసిషన్ గట్టిగా తీసుకోవాలి. ఏమని, వీళ్ళు ఇలా అంటున్నారు, ఇక నుంచి మనం ఇలా ఉండకూడదు, వీళ్ళు ఇలా వెక్కిరిస్తున్నారు, ఇలా మన ఇలా నేను మన మీద ఇలా డెసిషన్ తీసుకున్నారు కాబట్టి మనం ఇలా ఉండకూడదు, మనం మారిపోవాలి, మన పద్ధతి మార్చుకోవాలి, మనం ఇలా ఉండాలి. అంతేకాని ఇన్నాళ్ళు ఏంటంటే మనం కొంచెం గ్రూప్లోనో లేకపోతే చుట్టాల్లోనో యాక్టివ్గానో కొంచెం అందరూ మనవాళ్లే కదా సరదాగా మాట్లాడడం, అందరికీ అది తప్పు, అది వాళ్ళ తప్పు అని నేను అన్నాను. ఎందుకంటే మనం చే మనం చేసినవన్నీ అందరికీ నచ్చాలని ఉండదు కదా, ఎన్నో రకాలు ఉంటాయి. మనం చేసినవి నచ్చకపోవచ్చు వాళ్ళకి, అందుకు వాళ్ళు నెగిటివ్గా మన గురించి చెప్పుకోవచ్చు, నెగిటివ్గా మన గురించి వెనక చెప్పుకుంటారు, మన మొహం మీద అనేవాళ్ళు ఉన్నారు, మన వెక్కిరించిన వాళ్ళు ఉన్నారు, మన గురించి రకరకాలుగా అనేవాళ్ళు ఉన్నారు. అయితే ఎప్పుడంటే ఇవన్నీను మనం తెలుసుకున్న తర్వాత కూడా మనం మారకపోతే ఇంకా మనం మామూలు మనుషులంగానే ఉండిపోతామండి. కాబట్టి తెలుసుకున్న తర్వాతన మనం మారడానికి ప్రయత్నం చేయాలి. ఎలా మారాలి ఏమిటి అనేది కూడా తెలుసుకోవాలి. లేకపోతే నేను చెప్పాను కదా, నేను చాలా జీర్ణ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఇప్పటికీ సఫర్ అవుతూ ఉంటాను నా హెల్త్. కాబట్టి వాటి ఇప్పుడిప్పుడు మెల్లిమెల్లిగా వదులుచుకొని కొంచెం కొంచెం పర్వాలే బయటకు వస్తున్నాను. కానీ ఒక్కోసారి ఎంత లేదన్నా టెన్షన్స్ వస్తాయి కదా, ఆ టెన్షన్స్ తోటి చాలా బాధలు పడుతున్నానండి. ఆ టెన్షన్స్ నుంచి పారద్రోలుకుందికి నేను నెగిటివ్గా ఆలోచించ నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించడానికి నేను చాలా ప్రయత్నాలు చేస్తాను కూడాను. అయితే నెగిటివ్గా ఆలోచించడం అంటే మనకి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది, రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. దానివల్ల ఏంటంటే మానసిక ప్రశాంతత ఉండదు. ఆటోమేటిక్గా మానసికంగా బాగోలేతే ఆటోమేటిక్గా శారీరకంగా కూడా బాగుండదు. అయితే అది అన్నిటినీ బలహీన పరిస్థితి. ప్రతి అవయవాన్ని మనం నెగిటివ్గా ఆలోచిస్తే మనది ప్రతి మన బాడీలో ప్రతి అవయవం కూడా బలహీనంగా అయిపోతాం. కాబట్టి నెగిటివ్గా మానేసి కొంచెం పాజిటివ్గా ఆలోచించేయడం అనుకోండి, మనకి కొంచెం ఇమ్యూనిటీ పరుగు పవర్ పెరుగుతుంది, కొంచెం మానసికంగా ఒత్తిడి తగ్గింది అనుకోండి, ఆటోమేటిక్గా ఏమన్నా పని చేయాలన్నా ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. నొప్పులు వస్తాయి చాలామందికి, బాడీ పెయిన్స్ వస్తాయి, కాళ్ళ నొప్పులు అంటాం, ఒళ్ళు నొప్పులు అంటాం, బ్యాక్ పెయిన్ అంటాం, కండరాల నొప్పి అంటాం. ఇవి ఎన్నిటికో దారికి తీస్తాయండి ఇలాంటివన్నీను. వెన్ను వెన్ను నొప్పి అంటాం, మెడ నొప్పి అంటాం, ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం ఈ మనం బ్యా అతిగా ఆలోచించడం, నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా పెట్టుకోవడం వల్ల ఈ సమస్యలన్నీ అనుకోకుండా మన బాడీలో అలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అదే మనం అనుకుంటాం మనం కావాలని చేస్తామంటే కావాలని చెయ్యం. మన బాడీలో ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని మనకు వచ్చింది అని మనం తెలుసుకోగలిగితే మన అంత అదృష్టవంతులు ఇంకెవ్వరూ లేరండి. మనలో నెగిటివ్ వచ్చింది వెంటనే పారద్రోలాలి అనుకున్నాం అనుకోండి, అసలు ముందు మీ మైండ్ అప్పుడు సగం ఫ్రెష్ అయిపోతుంది. మిగతా ఎలా ఎలా వాటిని పంపించాలో ఆలోచించారనుకోండి, ఇంకా హాయిగా ఉండగలుగుతారు.
ఇప్పటిదాకా ఏం చెప్పాను? నెగిటివ్ థింకింగ్ వల్ల ఎన్ని కష్టాలు నష్టాలు చెప్పాను. అయితే ఇవి ఎలాగ చేయాలి, ఇవి ఎలా పారద్రోలాలి, ఎలా పంపించేయాలి మన మనసులోంచి, మన బుర్రలోంచి, మన బాడీలోంచి మొత్తం పంపించేయాలి. ఎలా అంటే మన మనసు బాగోలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ పాజిటివ్ మూడ్లోకి రావడానికి ప్రయత్నం చేయాలి. అయితే నాకు కొన్ని చిట్కాలు పాటించాలండి. ఏంటి ఏంటి అంటే నిపు చెప్తూ పెద్దలు చెప్తున్నామండి, నిపుణులు చెప్తున్నవి. ప్రతి ప్రతికూల ఆలోచనలు ఎక్కువగా ఉన్నప్పుడట నచ్చిన పాట వినడము, పాట పాడడము, ఏదో నీకు నచ్చింది డ్యాన్స్ చేయాలనుకోండి డ్యాన్స్ చేయండి. అంటే చిన్నవాళ్ళైతే డ్యాన్స్ చేస్తారు, లేకపోతే పెద్దవాళ్ళైనా కూడా చెయ్యొచ్చండి. ఇప్పుడు నేను ముందే చెప్పాను, దీనికి వయసుతో సంబంధం లేదు, ఎవరికైనా ఎవరికి ఏది చెయ్యాలో అది. మీరు నలుగురు చూస్తారు సిగ్గు అనుకుంటే మీ తలుపులు వేసుకొని మీ గదిలో కూర్చొని మీరు ఏం చేసుకోండి, మిమ్మల్ని ఇంట్లో వాళ్ళు కూడా చూడరు కదా, ఎవరు మీరు క్రిటిసైజ్ చేయరు. ఎందుకంటే కొంత కొంతమంది ఏంటి ఇది కొన్ని కొన్ని కొంత ఏజ్ వచ్చాక బయట చేసినా కూడా క్రిటిసైజ్ ఎక్కువ చేస్తారు. దాంతో మనకేమిటి ఇంకా మనలో నెగిటివిటీ పెరిగిపోతుంది, ఇంకా మనశ్శాంతిని కోల్పోతాం, ఎన్నో సమస్యలు మనం కొని తెచ్చుకుంటాం. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే గుట్టుగానే చేసుకోవాలి, అన్నీ అందరికీ చెప్ తెలిసేటట్టు చేయకూడదు. తర్వాత మీకు ఇష్టమైన పని, చాలా ఇష్టమైన పని చేయాలి. ఎందుకు అంటే ఇప్పుడు మీకు ఉన్నారు, మీకు నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి పడుకుంటేను, చీచీ ఇదేంటి నెగిటివ్ ఆలోచనలు ఇలా వస్తున్నాయని నేను నేనైతే చేసేది ఏంటంటే బీరువా తీస్తాను, అల్మార్లు తీస్తాను, బట్టలన్నీ మంచం మీద కుప్పలేస్తాను, అన్నీ తీ బాగానే ఉంటాయి నీట్గాను, ఇస్త్రీలు చేయించి పెట్టుంటాయి, కానీ తీస్తాను మళ్ళీ అన్నీ, మళ్ళీ అన్ని జాకెట్లు ఉన్నాయి లేవా, లేకపోతే ఈ మాట ఈ చీరలు అక్కడ పెడదాం, ఆ చీర అంటే మనం సెట్ వారీ పెట్టుకుంటాం కదా, రోజువారీ చీరలు ఒక దగ్గర, సిల్క్ చీరలు ఒక దగ్గర, కాటన్ చీరలు ఒక దగ్గర, పట్టు చీరలు ఒక దగ్గర, ఇలా రకరకాల ఆడవాళ్ళకి బట్టలు ఎక్కువ కదా, అన్ని రకాల బట్టలు ఉంటాయి కదా, అలా పెట్టుకుంటాం కదా. నేను ఆ పని చేస్తానండి ఎక్కువగాను. అంటే పని మీద మనసు లగ్నం అయిపోతుంది కదా, అప్పుడు నెగిటివ్ ఆలోచనలు ఆటోమేటిక్గా పోతాయండి. అదే మనం ఖాళీగా ఉండి ఆ నెగిటివ్ ఆలోచనలు ఇంకా ఇంకా ఆలోచిస్తూ పెంచుకుంటూ పోతే ఇంకా ఇంకా మనం ఏంటంటే మనసు మనసంతా కృంగదీసేసుకోవడం, మనిషంతా అదొరకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. అదే కదండి మనకి ఇష్టమైన అభిరుచిని ఏదైనా మనకి ఏది ఇష్టమో అది చూసి ఇది చేసుకోవచ్చు. చెప్పాను కదా నాకు ఇది ఇష్టం లేదు అంటే నేను ఏమైనా కుట్లు కానీ అల్లికలు కానీ లేదంటే ఏదో పెయింటింగ్ వేయడం కానీ చేస్తూ ఉంటాను. ఎందుకంటే అది కూడా ఎలా చేస్తాను, అవి చేస్తూ ఉంటే పోతుంది అనుకుంటారేమో, అవి చేత్తో పని చేస్తాము, మన మనసు మటుకు ఆ నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి. కాబట్టి నేను అప్పుడు ఏం చేస్తానంటే ఓ రేడియో పెట్టుకుంటాను, ఓ మొబైల్ పెట్టుకుంటాను, నాకు ఇష్టమైన పాటలో లేకపోతే మాటలో ఎవరివైనా మోటివేటివ్ స్పీచ్లో లేదంటే ప్రవచనాలు నాకు ఇష్టం ఏ ఆ టై ఆ మూడ్లో ఏ టై ఆ టైంలో ఏ ఆ మూడ్లో ఏది కావాలో అది పెట్టుకొని వింటూ చేస్తాను అనుకోండి, ఆ పని మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. మనం చేస్తున్న పని కూడా పని ఎంత బాగా చేయగలుగుతాం. లేదు మనం మొక్కుబడిగా ఏదో చెయ్యాలి పోగొట్టుకున్నాను కాకుండా మనం చేసే పని ఇంట్రెస్ట్గా చేస్తుంటే కొంచెం మనం ఒక పెయింట్ వేసాము కొంచెం వేయగానే అబ్బా ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, ఇంత బాగా కుట్టాము ఏదో అనుకున్నాం అనుకోండి, ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా ఇంకా చెయ్యాలని కూడా ఉంటుంది.
Not suppose to touch the bangles.
మన మన అభిరుచుల్ని అలా పెంచుకోవచ్చు అన్నమాట.
అయ్యా అక్క
ఇదంటే నేను నా ఎగ్జాంపుల్ చెప్పాను, మీ అందరికీ ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంది.
సూపర్ అక్క సూపర్.
ఇంకా ఏమీ లేదండి, ఇంకా బోరుగా ఉంది, ఇంకా ఒక్కోసారి ఒంటరితనం చాలా బాధ పెడుతూ ఉంటుంది ఎవరికైనాను, పెద్దవాళ్ళకి చెప్తున్నాను, ఎవరికైనా అని కాదు పెద్దవాళ్ళకి.
ఒక్కొక్కటి one one coin, one one coin.
అయితే ఏం చేస్తారంటే సరే ఒంటరితనంగా ఉన్నాం కదా అని చెప్పులు వేసుకోవడం, చక్కగా బయట రోడ్డు మీదకి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి కిందకి అపార్ట్మెంట్ వాళ్ళు మాలాగే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అనుకోండి కిందకి వెళ్ళిపోతాం. కిందకి వెళ్ళిపోతే ఎవరో ఒకళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చేవాళ్ళు ఏమండి బాగున్నారా, ఏం చేస్తున్నారు, వంట ఇది మాట్లాడతాం. కొంచెంసేపు అవతల వాళ్ళతో మాట్లాడేసరికి ఆటోమేటిక్గా మన మనసులోంచి టెన్షన్ ఫ్రీ అయిపోతాం. లేదు మీరు అలా విండో షాపింగ్కి వెళ్ళండి. అసలు ఎక్కువగా నాకైతే అనిపిస్తుంది ఈ విండో షాపింగ్ వెళ్ళి డబ్బులు తగ్గ ఎంత అనుకుంటాం విండో షాపింగ్ అని, ఎక్కడో దగ్గర టెంప్ట్ అయిపోయి ఏదో కొంటాం. అలా కన్నా మీకు నచ్చిన వాళ్ళకి ఫోన్ చెయ్యండి, వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడండి. లేదు మీకు ఎవరింటికైనా వెళ్ళండి, ఎప్పుడు రోజు వెళ్ళకండి, ఎవరింటికైనా ఎప్పుడైనా వెళ్ళండి. లేదు అలాగే మీ కిందనో మీ పక్కనో ఎవరితో మాట్లాడండి, లేదా కింద నిల్చోండి. వచ్చిపోయేవాళ్ళు అపార్ట్మెంట్ అయితే కింద నిల్చోండి, లేకపోతే రోడ్డు మీద ఒక పార్కుకి వెళ్ళండి, ఆ పార్కులో కూర్చోండి. వచ్చిపోయే వాళ్ళు చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు కనిపిస్తారు కదా.
చెయ్యి కొంచెం పైకెత్తండి, చెయ్యి కొంచెం పైకి అలా వేయించాలి.
మన మనసుని మార్చుకుందుకు అవకాశం, వీళ్ళు ఎవరబ్బా వీళ్ళు ఎవరబ్బా ఎందుకు వచ్చారు ఇలా ఆలోచిస్తామా, మన నెగిటివ్ థింకింగ్ నుంచి పాజిటివ్ థింకింగ్కి రాగలుగుతాము.
కరెక్ట్గా వేస్తున్నారు. ఇప్పటిదాకా ఒక్కటి కూడా మిస్ చేయకుండా వేశారు.
అయితే ఏంటంటే పాజిటివ్ని పెంచే అవకాశాలు ఏంటి, అంశాలు ఏమిటి
చెప్పమాకండి, ఉన్న అయితే నేను అబద్ధం చెప్తానులేండి మాకు.
ఇందాక నాకు ఎంత అరిచారమ్మా అందరూ.
విన్నామా? లాస్ట్గా ఇదే పాయింట్ అండి నేను చెప్పేది.
నేను నిజంగా పడుతున్నాయేమో అనుకున్నా.
పాజిటివ్ని పెంచే అంశాలు ఏమిటంటే ఏ విషయం ఏ విషయమైనా సరే సాధ్యమైనంత వరకును మంచిగా
అదే.
చెయ్యి పైకెత్తాలి, చెయ్యి పైకెత్తాలి, చెయ్యి పైకి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఆలోచించడానికి, మంచిగా చూడడానికి, మంచిగా మాట్లాడడానికి మనం ప్రయత్నం చేద్దాం. చెయ్యలేము, అందరూ మనుషులమే కదా. ఇప్పుడు చెప్పి ఇందాక చెప్పాను కదా, మనం ఎక్కడికో వెళ్తాము, ఎవరో మనం క్రిటిసైజ్ చేస్తారు. వాళ్ళు క్రిటిసైజ్ చేసినప్పుడు వాళ్ళకి మన ప్రవర్తన నచ్చలేదు, మన మాటలు నచ్చలేదు, మన ఏదో అన్నారు. ఓకే, అప్పుడు ఏం చేయాలి మనం? ఛీ వీళ్ళు ఇలా అన్నారు, వీళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళతో కూడకూడదు, వీళ్ళతో ఉండకూడదు అలా అనకూడదండి. అలా భూమి మీద ఎంతమంది మనుషులను దూరం చేసుకుంటాం? ఉన్న వాళ్ళందరినీ దూరం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఆహా వీళ్ళకి ఇది నచ్చలే కదా, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళతో అసలు మనం మాట్లాడకూడదు. అంటే ఇలాంటి వాళ్ళు మాట్లాడకూడదు కాదు, సారీ, ఇలాంటి మాటలు వీళ్ళకి ఇష్టం లేదు కదా, మనం మాట్లాడితే వీళ్ళకి ఇష్టం లేదు కదా, మనం మితంగా మాట్లాడి కొంచెంగా సలహా సలహాలు కూడా ఇవ్వకూడదు. అంటే మన సలహాలు నచ్చకే వాళ్ళు అవతల వాళ్ళు అలా అంటున్నారు.
మనం కామ్గా ఉండి చక్కగా దూరంగా ఉన్నాం అనుకోండి, అయిపోయింది. వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. మనం అన్నది ఈవిడ విన్నది, ఈవిడ బాధపడింది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అవతల వాళ్ళ మార్పు రావచ్చు, లేదు వాళ్ళది వాళ్ళు కరెక్ట్ అనుకుంటే వాళ్ళు అలాగే ఉంటారు.
ఎన్ఆర్ టవర్ నిలబడిపోయింది, టవరే నిలబడిపోయింది ఏకంగాను భారత్ తోటి.
కాబట్టి మనం మార్చుకున్నాం అనుకోండి, మనలో నెగిటివ్ థింకింగ్ పోతుంది. ఊరికినే మాటికి మాట అనడం, గొడవలు తెచ్చుకోవడం, మనస్పర్ధలు తెచ్చుకోవడం చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనసు పాడైపోయి నెగిటివ్ ఆలోచనలు ఎక్కువైపోతాయి.
టవర్లు కాదు, మీ మీ ఎన్ఆర్ మీద పెద్ద టవర్ నిలబెట్టేశారు భారతి, మీరు నిలబెట్టేశారు పరువు. బృందావనం
భూమి మీద ఎంతమందితో మనం గొడవలు తెచ్చుకుంటాం? ఇంట్లో వాళ్ళైనా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, లేదా ఫ్రెండ్స్ అయినా, ఎవరితోటైనా ఇలాగే వ్యవహరించడానికి, ఇలా ఉండడానికి మనం ప్రయత్నం చేసాం అనుకోండి, ఆటోమేటిక్గా మన నెగిటివ్ ఆలోచనలు పోయి మన పాజిటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తాయి. ఎంత ట్రై చేసినా మన నెగిటివ్ ఆలోచనలు పోవట్లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి మనం? ముందుగాను మన మెదడుకి విశ్రాంతి అవసరము అని తెలిసిపోతుంది అనమాట.
హనుమతేజ పడలేదు, హనుమతేజ ఒకటి కూడాను.
ఇంక ఇదే చేస్తుంటే బుర్ర వేడెక్కిపోయి తలనొప్పి వస్తుంది, ఇందాక చెప్పింది చూసారా, జుట్టు ఊడిపోతుంది, స్కిన్ డ్రై అయిపోతుంది, ఎన్నో నష్టాలు జరుగుతాయి.
ఆ, రెండు, ఆ, మూడు పడ్డాయి, నాలుగు పడలేదు, వచ్చింది బయటికి.
ఒక ఆరోగ్యమే కాదు, బాడీ కూడా అంతా పాడైపోతుంది. కాబట్టి మన బ్రెయిన్కి విశ్రాంతి అవసరం అనుకుంటే కళ్ళు మూసుకొని పడుకొని హాయిగా లైట్గా మ్యూజిక్ పెట్టుకొని వింటూ పడుకోండి.
ఆ, ఐదోది కూడా వేసారు రమ్మా, ఐదు వేసారు రమ్మా, చాలు నాకు.
లేదా మీకు ఇష్టమైన కథలు వినండి. ఎన్నో రకాల కథలండి, ఎంత హాస్యపు కథలు వస్తున్నాయి, మామూలు కథలు వస్తున్నాయి, ఏ కథలు, నావల్స్ అన్నీ వస్తున్నాయి.
నాకు సెకండ్ ప్రైజ్ కూడా లేకుండా చేస్తారు. నాకు సెకండ్ ప్రైజ్ రావాలి రమ్మా. మీరు అమ్మా ఆరు వేసారు, నా ప్రైజ్ పోయే.
మీకు ఏ రకమైనది ఇష్టమో అది వింటే మ్యూజిక్ వినండి, లేదంటే ఇది వినండి. లేదా మీరు పాడగలిగితే వెనకాతల పా పాటలు పెట్టుకొని హమ్ చేస్తూ పాడండి. లేదా మీరు పోయెట్రీ రాయగలుగుతారు, పోయెట్రీ రాయండి, లేదా పద్యాలు వినండి, లేకపోతే సుమతి. ఇవాళ రేపునండి మన యూట్యూబ్లో దొరకని వస్తువు లేదు, దొరకని ఇది లేదు. కాబట్టి అది మీకు ఏది ఇష్టమైందో యూట్యూబ్లో సెట్ చేసుకుని అది చేశారనుకోండి, గ్యారంటీగా నెగిటివ్ ఆలోచన నుంచి పాజిటివ్ ఆలోచన రాగలరు. ఇంకానండి మంచి మంచి కొటేషన్స్ చదవండి. ఆ కొటేషన్స్ వల్ల కూడా మనలో మార్పు వస్తుంది. ఇవాళ రేపనండి అందరూ కొటేషన్స్ కూడా మంచి మాటలు, జీవిత సత్యాలు పెడుతున్నంటే అవి ఎంత కష్టపడి వెతికి ఎంత అనుభవం అయిన తర్వాత పెడుతూ ఉంటారు కదా. అందుకని అలాంటి కొటేషన్స్ కూడా వెతుక్కొని జాగ్రత్తగా చదువుకొని ఆ చదువుతూ ఉన్నారనుకోండి, నెగిటివ్ ఆలోచన పాజిటివ్ ఆలోచనలకి రాగలుగుతామండి. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు నేను. ఇవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారా మేము ఎంత పాజిటివ్గా ఆలోచిస్తూ అందరూ ఎంత చక్కగా ఆడుకుంటున్నాము, భోజనం చేసాము, ఆటలు ఆడుకున్నాము, హౌసీ ఆడాము, తర్వాత ఇగో ఈ గాజులు పెట్టి కళ్ళకు గుడ్డ కట్టాము, గాజులు పెట్టాము, కాయిన్స్ ఇచ్చాము.
మాధవి మల్లె మొక్కలారు,
గాజులు గా ఎంతమంది ఎక్కువ కాయిన్స్ గాజుల్లో వెయ్యాలి వేస్తే వాళ్ళు విన్ అయినట్టు.
జై భూమాత.
అది ఇంకోటేమో పల్లీలతో స్పూన్తో తీసివేయడం, ఇలా రకరకాల ఏవో ఆటలు ఆడుకుంటూ ఉంటాం.
మూడు.
ఎందుకంటే కూర్చొని ఆడుకున్న మానసిక ఉల్లాసం ఉండే ఆటలు ఆడుకోవాలి, అంతేగాని ఏదో ఆడేసామా లేదో మొక్కుబడికి వెళ్ళామా కాదండి. వెళ్ళిన తర్వాత మన ఇంటిని మన సమస్యల్ని మర్చిపోయి అక్కడ ఎంజాయ్ చేసి రావాలి. ఎవరితోటి ఎవరి దగ్గరికి వెళ్ళినాను.
ఇలా ఏంటి నలుగురిలో కలిసామనుకోండి, ఆటోమేటిక్గా మనకి నెగిటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్ ఆలోచనలు వచ్చి హ్యాపీయెస్ట్ లైఫ్ని నీ లీడ్ చేయగలుగుతాం. ఇదండి ఇవాళ మొత్తం నేను నా వీడియో అంతాను. మా కిట్టి గేమ్ ఎలా ఉందో చెప్పండి.
రూల్గానే ఆడాలి అది.
మా వంటలన్నీ పెట్టాను చూసారు కదా, ఎలా ఉన్నదో చెప్పండి.
పెట్టచ్చు. మీరు అలా అక్కడ వేసి ఇందాక మీరులాగా వేసారు, గెలిచియచ్చు కదా.
అలాగే అన్నీ కామెంట్లో పెట్టండి. మీరు కూడా ఇలా ఎవరితోనైనా ఎంజాయ్ చేస్తారా? మీరు కూడా ఇలా గేమ్లు ఆడుతుంటారా? ఫ్యామిలీతో కూడా ఆడొచ్చు, ఓన్లీ కిట్టి వాళ్ళే అక్కర్లేదు, ఫ్యామిలీతో ఆడొచ్చు, ఫ్యామిలీ కిట్టి చేసుకోవచ్చు. అయితే మేము ఇంకో చిన్న మార్పు కూడా చేసుకున్నాం మా కిట్టీలో. ఏంటంటే ఇప్పటిదాకా ఏంటంటే నెలకోసారే కలుస్తున్నాము, ఇక్కడ నుంచి పదిహేను రోజులకు ఒకసారి కలుస్తాము. అది no lunch, no dinner, only snacks. ఎవరింటికి చిట్టి తీస్తాము, ఎవరింటికి పేరు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగి గేమ్స్ ఆడి కబుర్లు చెప్పుకోవడం. అది ప్రతి పదిహేను రోజులకి ఒకసారి చేసుకుందామని మా ప్లాన్ అండి. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.